కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలాం కర్తవ్యం దైవమాహ్నికం అంటూ కమ్మని సుప్రభాత సేవ చెవులికింపుగా సోకుతుంటే ప్రాతకాల సమయాన ఇష్ట దైవార్చనతో ప్రారంభమయ్యే దివస్సుకు సలాం చేసి ఆధ్యాత్మిక కళావైభవములతో అలరారే టి తిమ్మాపురం వాస్తవ్యులు పెద్దగారి కుటుంబంలో పెరుగుతూ అభ్యుదయ భావాల వైపు అడుగులు వేస్తూ అణగారిన బ్రతుకులలో మార్పునకు ఆలోచనలు రేపుతూ మార్క్స్ బోధనలకు ప్రభావితుడై విప్లవ గీత రచనకు ఆలాపనకు అంకితుడై సాగుతూ అకస్మాత్తుగా విద్యా బోధన పట్ల ఆకర్షితుడై పాఠశాల విద్యలో ప్రవేశించిన సమత, సహనశీలత, సత్యసంధత సహజాత గుణాలుగా నియమబద్ధత, నిబద్ధత, నిరంతర పరిశ్రమ సంచిత గౌరవనీయులు శ్రీ అత్తి పద్మనాభం గారు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా 1986లో కృష్ణాపురంలో అడుగుపెట్టి అగ్రహారం, తేటగుంట, ఎన్సూరవరం, హంసవరంలలో పనిచేసి పిఎస్హెచ్ఎంగా ఎస్ఎన్వరంలో నేడు పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా వారి ఆదర్శ గార్హస్థ జీవనాన్ని అక్షర లయబద్ధం చేస్తూ వారి చిత్తరువుకు సౌహార్ద్ర భావనతో సమర్పించే మధురానుభూతుల పునఃస్మరణ గీతాలాపన స్వీకరించి పరవశించండి. అనంత పద్మనాభుడు వీర్రాజువారి పుత్రుడు, తిమ్మాపురానాత్తి వారి వంశ వారసుడు. అనంత పద్మనాభుడు వీర్రాజువారి పుత్రుడు, తిమ్మాపురాన అత్తివారి వంశ వారసుడు. మంగతయారమ్మకు పంచమసుతుడితడు, మంగతయారమ్మకు పంచమసుతుడితడు, చిట్టి పార్వతమ్మకు పరిణయవరుడితడు. వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు.
పల్లె విద్యనివ్వగా బోధన చేపట్టగా పెద్దగారి కుటుంబం కీర్తి పెంచగా, మంగాదేవి పుత్రిక విజయకుమార్ పుత్రుడు తను శ్రీ చిరస్విగారాల పౌత్రులు. మంచితనము మీ ఇంట చలువ పందిళ్ళుగా, మంచితనము మీ ఇంట చలువ పందిళ్ళుగా, చిరునవ్వులు సంతసాలు పచ్చ తోరణాలుగా, చిరునవ్వులు సంతసాలు పచ్చ తోరణాలుగా. వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు. అనంత పద్మనాభుడు వీరాజువారి పుత్రుడు, తెమ్మాపురాణాతి వారి వంశ వారసుడు. అనంత పద్మనాభుడు వీరాజువారి పుత్రుడు, తెమ్మాపురాణాతి వారి వంశ వారసుడు. అలియన్సు లయన్సు భారత వికాసు మీ సామాజిక సేవకు సాక్షి పలుకులు. తెలుగు పద దొంతర ప్రాసాక్షర క్రీడల కవనం మీ కలములో నాట్యమాడగా, వృత్తి ధర్మముకు మెచ్చే ఉత్తమ గురు అవార్డు, మీ వృత్తి ధర్మముకు మెచ్చే ఉత్తమ గురు అవార్డు, పదవీ విరమణతో పొందు పరిపూర్ణత జన్మకు, పదవీ విరమణతో పొందు పరిపూర్ణత జన్మకు. వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు,
వందనాలు వందనవే వేల వందనాలు, వందనాలు వందనవే వేల వందనాలు.
అనంత పద్మనాభుడు వీరాజువారి పుత్రుడు, తెమ్మాపురాణాతి వారి వంశ వారసుడు. అనంత పద్మనాభుడు వీరాజువారి పుత్రుడు.